Hello yes, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి వందల రోగాలను నయం చేసే మునగాకు కారపొడి అండి. ముందుగా వీడియోలోకి వెళ్ళి ఎలా చేద్దామో ముందుగా చూసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక తడి లేకుండా ఆరబెట్టుకున్న నీడలోనే ఆరబెట్టుకున్న మునగాకండి. ఒక 2 రోజులు ఇలా ఆరబెట్టుకోవాలండి. కడిగి ఆరబెట్టుకుంటేను 6 నెలలైనా సరే కారపొడి నిల్వ ఉంటుందండి. మునగాకు మొత్తం వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఒక 7-8 నిమిషాలు బాగా వేయించుకోవాలండి. నేను తీసుకున్న మునగాకు 3 గుప్పెళ్ళు మునగాకు అండి. తడి లేకుండా బాగా ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న మునగాకును వేగింది అనుకున్న తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఒక 7-8 నిమిషాలు బాగా వేయించుకోవాలండి. మునగాకు అంతా తీసిన తర్వాత అదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 2 టీ స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 టీ స్పూన్లు పెసరపప్పు వేసుకోవాలండి. వేసుకొని అది కూడా కొంచెం వేయించుకోవాలి. అది కొంచెం వేగింది అనుకున్న తర్వాత ఒక 2 టీ స్పూన్లు ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇవన్నీ పప్పులు ఏమి కూడా మాడకుండా వేయించుకోవాలండి. దోరగా మాడిపోతేనండి టేస్ట్ మారిపోతుందండి. అది పక్కకు పెట్టేసుకున్న తర్వాత అది వేగింది అనుకున్న తర్వాత 3 రెబ్బల కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా బాగా వేయించుకోవాలండి. కరివేపాకు కూడా అంత బాగా వేగినాయి అనుకున్న తర్వాత ఇవన్నీ తీసి ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇవన్నీ తీసి ఒక బౌల్లో వేసుకొని మా వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. అదన్నీ పప్పుల మిశ్రమం కూడా పక్కకు పెట్టేసుకున్నారు. అదే టీ స్పూన్ దాంట్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 10 నుంచి 12 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఈ కారం తక్కువ కాయలు అయితే కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు అండి. ఈ మా కారం గల్ల కాయలు కాబట్టి ఒక 10 నుంచి 12 కాయలు వేసుకున్నాను. తర్వాత అందులోకి కొంచెం చింతపండు, చిన్న ఉసిరికాయ అంత, తర్వాత చిన్న వెల్లుల్లిపాయ రెబ్బలు చిన్నవి 2 తీసుకొని ఒలుచుకొని మొత్తం వేసుకొని ఇవన్నీ బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇవన్నీ బాగా వేగినాయి అనుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని చిన్న స్పూన్ తోటి 1 టీ స్పూన్ దాకా ఇంగువ కూడా వేసుకొని అది కూడా బాగా కలుపుకోవాలి. ఆ వేడికే కొంచెం వేగిపోతుందండి. వేగింది అనుకున్న తర్వాత ఇవన్నీ బాగా చల్లార్చుకోవాలండి. ఇవన్నీ బాగా చల్లారినాయి అనుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా పప్పులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అంతా మిక్సీ పట్టేసుకున్న తర్వాత అప్పుడు మునగాకు వేసుకొని మేము ఇది కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. మునగాకు కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటేనే మిక్సీ పట్టేసుకోవచ్చండి. నేను ముందు పట్టినంత వేసుకున్న తర్వాత మిగిలింది కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి. తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, చింతపండు కూడా వేసుకొని తర్వాత అందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చండి. కొంచెం బరకగా అయినా గ్రైండ్ చేసుకొని ఇదంతా ఒక బౌల్లో తీసుకొని చల్లార్చుకోవాలండి. ఇదంతా చల్లారిన తర్వాత గాజు సీసాలో పెట్టేసుకొని 6 నెలలైనా నిల్వ ఉంచుకోవచ్చండి. ఇడ్లీలోకి, దోశలోకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe and like చేయండి. Thank you.